అంతే అను.
వద్దు మాకు ఈ బుక్ కీపరు, ఈ బుక్ కీపర్ మాకు వద్దు, ఈ బుక్ కీపర్ మాకు వద్దు, ఈ బుక్ కీపర్ మాకు వద్దు, మాకు అన్యాయం జరుగుతుంది.
అను. వాయిస్ పెంచండి, వాయిస్ పెంచండి గట్టిగా.
చాలా నరసమ్మ బుక్ కీపర్ మాకొద్దు,
మాకు న్యాయం జరగండి.
పీకా నరసమ్మ బుక్ కీపర్ మాకొద్దు, పీకా నరసమ్మ బుక్ కీపర్ మాకొద్దు, పీకా నరసమ్మ బుక్ కీపర్ మాకొద్దు.
తీసేయాలను గట్టిగా అనండి.
కొన్ని గ్రూపులు ఉన్నాయండి రన్నింగ్లో, పదహారు గ్రూపులు అండి.
పదకొండు కాదు, మీకు ఎన్ని ఎన్ని చెప్పు.
పదహారు గ్రూపుల్లో ఎంతమందిని పిలవలేదండి, కొంతమంది మాత్రమే వచ్చారు. ఆ కొంతమందికే లెక్కలు చూసి వెళ్ళారు, అందరికీ లెక్కలు చూడలేదు. వాటిలోనే ఇప్పుడు దాదాపు లక్షన్నర దాకా రెండు లక్షల దాకా మాకు ఫ్రాడ్ అని తేలింది.
కట్టాల్సి వచ్చింది.
అది మాకు న్యాయం జరగలేదు. ఇంకా సార్లు అదేమంటే ఆ డబ్బులు వచ్చే నెల పదో తారీఖు వరకు అంక టైం ఇచ్చాము, కడతారని చెప్తున్నారు. మాకైతే న్యాయం జరగాలి సార్. ఇది ఉన్నత అధికారులకు వెళ్ళి ఈ సమాచారం మాకు న్యాయం జరిపించమని అడుగుతున్నాం.
సార్ వాళ్ళు వచ్చినా మాకేం న్యాయం జరగలేదు.
ఇరవై సంవత్సరాల మట్టు ఆమె రన్ అవుతుంది బుక్ కీపర్గా. తీసేయమంటే ఆ సార్లు ఒప్పుకోవట్లేదు.
ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తారా?
నీ ఒక్కదానికి నష్ట నష్టపరిహారం ఎంతమ్మా సుమారు?
ఎవరికి సార్? శ్రీనిధి తీసుకున్నప్పుడు ఏడు వేలన్నర సభ్యత్వం కట్టాను సార్. అది ఒక్కసారే పది మందికి కలిపి ఒక్కసారే కట్టాలంట, అది ఐదు వేలేనంట కట్టేది.
నువ్వు ఒకదానికి పదకొండు వేలున్నారా?
ఇప్పుడు ఏపీఎం సార్ చెప్పారు, మేమైతే మనిషికి వచ్చి ఏడు వేలన్నర లోన్ తీసుకున్న ప్రతి వాళ్ళు
మేము మాకు వచ్చింది సార్.
లోన్ ఎవరు తీసుకుంటే వాళ్ళు ఏడు వేలున్నర కట్టాలి అని అని
ఏడున్నర వరకు వాళ్ళకి కట్టారు.
గ్రూప్కి వచ్చి డెబ్బై ఐదు వేలు కట్టారన్నమాట.
చెప్పి కట్టి.
ఆ.
అవును,
అవును సార్,
గ్రూప్ వచ్చి డెబ్బై ఐదు వేలు కట్టారు.
అక్కడ కట్టాల్సింది ఐదు వేలేనంట.
గ్రూపులో ఎంతమంది తీసుకుంటే అన్ని
ఐదు వేలు.
ఇప్పుడే
మీకు న్యాయం
అన్ని
ఏపీఎం సార్ మాకు
జరగకపోతే
మిగతా డెబ్బై వేలు గురించి ఏపీఎం
వివరం చెప్పారు.
ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్తారా?
గారు చెప్పారు ఏమన్నా?
చెప్పలేదు సార్, చెప్పలేదు
తీసుకెళ్తాం సార్.
ఆ మాట చెప్పలేదు మరి.
సార్.
వీటికి మాకు ఏ స్లిప్ మాకు ఇది చూసి మాకు న్యాయం జరగాలని అడుగుతున్నాం.
వాటికి.
ఎమ్మెల్యే.